Hi all, welcome back to my channel. ఇవాళ నేను మన సమ్మర్కి యూజ్ అయ్యే కాటన్ కుర్తీ సెట్స్ అనేవి ఇవాళ మీకు రివ్యూ చేయబోతున్నాను. ఆల్రెడీ నేను ఒకసారి వేసుకొని చూసానండి. అంటే ఒకసారి వాడి చూసిన తర్వాత, వాష్ చేసిన తర్వాత మీకు రివ్యూ ఇస్తున్నాను. యాక్చువల్గా నేను ఒక 3 సెట్స్ రివ్యూ చేయబోతున్నాను. అంటే విత్ దుప్పట్టా అనమాట, బాటము, టాపు, ఇంకా కుర్తీ 3 వస్తాయి అనమాట. ఈ 3 సెట్స్ నేను కాటన్ అనమాట, కంప్లీట్ కాటన్ విత్ మనకు మంచి వర్క్ వచ్చేసింది చూడండి, అన్నిటికీ వర్క్ వచ్చేసింది. కలర్ ఇది ఒకటేమో బేబీ పింక్, ఇది కొంచెం పింక్, పింక్ కూడా కాదు, ఇది పీచ్ కలరు, ఇదేమో ఎల్లో కలరు. ప్రతి ఒక్క సెట్ నేను మీకు మంచిగా రివ్యూ ఇస్తాను చూడండి. యాక్చువల్గా ఇది మనకేంటంటే మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. మొత్తం మనకు యోక్ పార్ట్ అనేది చూసారా, యోక్ పార్ట్ అనేది మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. ఇది ఒకసారి నేను 2-3 టైమ్స్ కూడా వేసాను. వేసుకొని మనం వాష్ చేసిన తర్వాత మీకు రివ్యూ ఇస్తున్నాను. అందుకే మీకు ఇట్లా ఏంటి ముడత ముడతలాగా అనిపిస్తుంది, కానీ ఇది మంచి ఐరన్ చేస్తే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది ఏంటంటే మనకు షైనింగ్ కూడా ఎలా అంటే మనకు సిల్క్ క్లాత్ ఉంటుంది, చాలా షైనింగ్ వస్తుంది. కానీ ఇది కాటన్ మనకి మంచి షైనింగ్ వస్తుంది అనమాట. ఇక్కడ మనకు మంచి యోక్ పార్ట్లో మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. మధ్యలో మనకి మిర్రర్స్ కూడా వచ్చాయన్నమాట. ఇక్కడ మిర్రర్స్ వచ్చాయి. ఇక్కడ మంచి ఎంబ్రాయిడరీ, స్మూత్ ఎంబ్రాయిడరీ అనే ఫ్లవర్స్ బంచెస్ ఇట్లా మంచిగా వచ్చేసినాయి. ఇది ఒక పార్ట్ పై దాకా ఉంది, కింద అంతా ప్లెయిన్ అనమాట. ఇదంతా మనకి బాటమ్ కింద ఉంది కదా, ఇదంతా మనకి బాటమ్ వచ్చి కింద మనకి బాటమ్ ఉంది కదా. ఇక్కడ మనకి ఏంటంటే కింద నుంచి ఇక్కడ మన కింద మనకి మంచిగా కుర్చీలు వచ్చాయండి. ఫ్రంట్ సైడ్ మాత్రం ఇట్లా మనకి కొంచెం కుర్చీలు వచ్చాయి. ఇంకా కింద మనకి ఏంటంటే ఇక్కడ ఒకటి గోటాపట్టి లేస్ అనేది వచ్చింది. ఓవరాల్గా ఇది టాప్ అండి. టాప్ మనకి ఏంటంటే హ్యాండ్స్ ఏంటంటే మన ఎల్బో హ్యాండ్స్ అనమాట, 3/4 హ్యాండ్స్ అంటారు కదా, అట్లా వచ్చింది. వాటికి హ్యాండ్స్ కూడా మనకు ఇట్లా ఏంటి వర్క్ వచ్చింది అనమాట, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అంటే ఫ్రంట్ సైడ్ మాత్రమే ఇట్లా వర్క్ వచ్చేసింది. ఒక బంచ్, ఫ్లవర్ బంచ్ వచ్చింది, ఒక చిన్న పైపింగ్ అనమాట, చుట్టూ పైపింగ్ వచ్చేసింది మంచి. ఇది కూడా హ్యాండ్ కూడా డిఫరెంట్గా ఉంది మనకి. బ్యాక్ సైడ్ అయితే ఏం వర్క్ లేదు. ఇది మంచి షైనింగ్ క్లాత్, మంచి కంఫర్టబుల్గా ఉంటుంది, మన షైనింగ్ వస్తుంది. చాలా బాగుందండి క్లాత్ అయితే. స్మూత్ చూడండి, మీకు షైనింగ్ వచ్చేస్తుంది. ఇది కాటను, రేయాన్ కాటన్ లా అంటే కొంచెం సాటిన్ కూడా కాదు, ఇది కొంచెం ఇంకా స్మూత్గానే ఉంది. ఇదైతే మన సమ్మర్కి అయితే మంచి ఒక అవుట్ఫిట్ అని చెప్పొచ్చు. బయటికి వెళ్ళినప్పుడు, మనం ఎక్కడ చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళినప్పుడు కూడా ఈ అవుట్ఫిట్ అయితే మనం దర్జా వేసుకొని వెళ్ళొచ్చు అనమాట. దీని బాటమ్ ఏంటి, దీని బాటమ్ ఇట్లా వచ్చిందండి. ఇది కూడా సిల్క్ సేమ్ అదే మనకి ఎట్లా వచ్చిందో అట్లా వచ్చింది. మనకు లెంత్ కూడా పెద్దగానే ఉందండి.
లెంత్ కూడా పెద్దగా ఉంది. మనకి ఇక్కడ కింద పాయింట్ ఉంటుంది కదా బాటమ్కి, అంటే కింద మనకి అక్కడ కూడా సేమ్ మన హ్యాండ్స్కి ఎట్లా వచ్చిందో సేమ్ అట్లానే వచ్చిందనమాట. అలానే వర్క్ వచ్చేసింది. మా సేమ్ ఇట్లా చుట్టూ మనకి ఒక పైపింగ్ బార్డర్ లాగా ఇచ్చేసారు. లెంత్ అయితే బాగుంది. మనకి ఎలాస్టిక్, మనకి ఇట్లా ఎలాస్టిక్ వచ్చిందండి మంచిగా. లెంత్ కూడా సరిపోతుంది మంచిగా. చూడండి, లెంత్ కూడా పెద్దగానే ఉంది, సరిపోతుంది. ఇంకా చున్నీ అయితే ఇంకా చాలా బాగుంది. మనకి ఇది ఏంటంటే సిఫాన్, స్మూత్ సిఫాన్ అనమాట. ఒక 2 కలర్స్ మిక్స్ అయ్యి, అంటే ఒక లైట్ పింక్ ఏంటి ఇంకా మన థిక్ పింక్ కలిపి వచ్చాయి. మనకి ఇట్లా అంచులకి ఏంటంటే ఇట్లా మనకి ఏంటి డోవి ఈ హ్యాంగింగ్స్ లాగా ఇలా వచ్చేసాయి అనమాట. చున్నీ కూడా మనకు స్మూత్గా ఉంది, లెంత్ కూడా పర్ఫెక్ట్ ఉందండి. 2 మీటర్స్ కంటే ఎక్కువనే ఉంది, మంచిగా ఉంటుంది. ఇదైతే మాకు 700 అలా పడిందండి. కానీ మనకు బయటికి వెళ్ళడానికి వేసుకోవడానికి మంచి అవుట్ఫిట్ అనమాట. నెక్స్ట్ ఇంకొకటి కాటన్ కుర్తీ సెట్. ఇక ఇది ప్యూర్ కాటన్ అండి. ఇది ప్యూర్ కాటన్, మనకి చూస్తూనే అర్థమవుతుంది మీకు ప్యూర్ కాటను. ఇదేంటంటే మనకి ఇది కూడా 3 పాయింట్, ఇది పాయింట్, ఇది టాప్, ఇదేమో మనకి దుప్పట్ట అంటే చున్నీ, మూడు వచ్చాయి. మనకి మంచి embroidery white, pink, light peach colour అంటారు, పింక్, ఆ కలర్లో మనకు మంచి వర్క్ వచ్చేసింది. ఇక్కడ మనకి ఏంటంటే మన యోక్ పార్ట్లో ఇలా వచ్చిందండి. యోక్ పార్ట్లో ఏంటంటే మనకు మంచిగా ఇట్లా వైట్ థ్రెడ్ తోటి మంచి నీట్గా వర్క్ వచ్చేసింది పైనుంచి. అంటే ఇక్కడ మన షోల్డర్ దగ్గర నుంచి యోక్ పార్ట్ అంతా కింద వరకు ఇట్లా వచ్చింది. మొత్తము ఇట్లా ఉందన్నమాట టాప్ అంతా. యాక్చువల్గా టాప్ ఇలా ఉంది. ఇక్కడ మనకి ఏంటంటే కట్స్ చుట్టూ మనకు ఇంకా వైట్ కలర్లో ఒకటి చిన్న బార్డర్, అంటే దాన్ని ఇట్లా బార్డర్ టైప్లో అనమాట. మధ్యలోనేమో ఇట్లా చుట్టూ బార్డర్ వచ్చి మధ్యలో ఈ డిజైన్ లాగా ఉంది. అది 3 సైడ్స్ వచ్చింది అటు కట్స్కి ఇటు కట్స్కి మధ్య 3 సైడ్స్ ఇలా వచ్చింది కట్స్ దగ్గర నుంచి. మళ్ళీ కింద మనకు టాప్లో ఇట్లా కింద ఈ ఒక ఫ్లవర్ చెట్టు లాగా వచ్చింది. మధ్యలో ఏంటంటే మనకి ఇట్లా మధ్యలో బంచెస్ లాగా వచ్చేసాయి, ఇలా వచ్చేసింది. హ్యాండ్స్ కూడా మనకి 3/4, వాటికి కూడా మన కట్స్కి ఇచ్చారు కదా, సేమ్ అదే డిజైన్ ఇక్కడ ఇచ్చారనమాట. ఇది కాటన్, ఏం సింక్ అవ్వట్లేదండి, మంచిగా ఉంది. లెంత్ కూడా బాగుంది. XXL కూడా వరకు తీసుకోవచ్చు. XXL size కూడా ఉంది. కొంచెం ఎక్స్ట్రా సైజ్ తీసుకుంటే బెటర్ అనేసి నేను ఎక్స్ట్రా సైజ్ తీసుకున్నా, కానీ ఏం సింక్ అవ్వలేదు, పర్ఫెక్ట్గా సరిపోయింది. నెక్స్ట్ ఇది బాటమ్ అండి, ప్యూర్ కాటన్ బాటమ్ కదా, సేమ్ మొత్తం వైట్ వచ్చేసింది. దానికి అది పింక్ కలర్లో ఉంది కాబట్టి మనకి ఏంటంటే దాని మీద ఉన్న వైట్ కలర్కి కొంచెం కాంట్రాస్ట్ లాగా వైట్ కలర్ బాటము, దానికి సేమ్ మళ్ళీ అంచుల కింద మనకి కింద లాస్ట్ బాటమ్ కింద ఉంటుంది, దానికి ఇలాంటి మంచి డిజైన్ వచ్చింది. అక్కడ కట్స్కి ఏమో వైట్ దాంతో ఎట్లా వచ్చిందో ఇక్కడ మనకి చూడండి ఇట్లా కాంట్రాస్ట్ అనమాట. ఇది కట్స్కి ఇలా మనకి ఏంటంటే వైట్ థ్రెడ్ తోటి ఈ పింక్ కలర్ వస్తే ఇక్కడ మనకి ఇట్లా సేమ్ అనమాట, కాంట్రాస్ట్ లాగా వచ్చేసింది. నెక్స్ట్ మనకు చున్నీ దుప్పట్టా, ఇది కూడా మంచి లెంత్ ఉందండి, మంచి లెంత్లో ఉంది. మనకు చుట్టూ ఒక లేస్ కూడా వచ్చింది. ఇది మనకి దుప్పట్టా అండి. దుప్పట్టా మనకి ఇది మధ్యలో మనకి ఇట్లా పింక్ కలర్ బంచెస్ వచ్చాయి. మన చుట్టూ మనకి ఏంటంటే ఇట్లా సాటిన్ బార్డర్ వచ్చింది, చుట్టూ వచ్చింది అనమాట. మనకి మొత్తం దుప్పట్టా అంతా ఇట్లా మొత్తము అది సాటిన్ బార్డర్ వచ్చింది. ఇది కాటన్ అండి, చూస్తూనే మీకు అర్థమవుతుంది ఇది కాటన్, మంచి మన ప్యూర్ కాటన్ అనమాట. ఈ దుప్పట్టా కూడా లెంత్ కూడా మనకి మంచి పర్ఫెక్ట్గా మంచిగా హైట్కి కూడా సరిపోతుంది, ఎంత హైట్ ఉన్నా కానీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. దుప్పట్టాలో కూడా మనకి ఏ ప్రాబ్లం లేదు. ఇది 600 అలా 600 బిలోనో 600 నాకు అంత ఆఫర్లో తీసుకున్నానంటే అంత ఐడియా లేదు, మీకు నేను మెన్షన్ చేస్తాను. నెక్స్ట్ ఇంకొకటి మనం తీసుకున్న ఇంకొకటి అండి, ఇది కాటన్ కుర్తీ సెట్. ఇది మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చే షైనింగ్ థ్రెడ్తో వచ్చింది. ఇది టాప్ అనమాట. టాప్కి మనకి ఇట్లా ఇలా మనకు వర్క్ వచ్చింది. ఆల్రెడీ నేను యూజ్ చేశానండి, అందుకే ఇట్లా మీకు ముడతలు ముడతలాగా కనిపిస్తుంది. ఒక టూ మనకు కోసం కాటన్ కదా, ఒకసారి యూజ్ చేసినాకనే రివ్యూ ఇద్దామనేసి మీకు ఇట్లా ఇస్తున్నాను. మంచి బాగుందండి. కొంచెం సింక్ అవుతుంది కాబట్టి కొంచెం సింక్ అవుతుంది కాబట్టి ఇది కొంచెం ఎక్స్ట్రా సైజ్ తీసుకోండి. మనకి ఇట్లా వర్క్ కింద నీట్గా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. మధ్యలో మధ్యలో ఇట్లా మనకి అక్కడక్కడ మిర్రర్స్ వచ్చాయి. చుట్టూ మనకి ఏంటంటే గోటాపట్టి లేస్ వచ్చింది అనమాట. షోల్డర్ వరకు మన యోక్ పార్ట్ నుంచి ఇక్కడ షోల్డర్ వరకు ఇట్లా మనకు లేస్ వచ్చింది. వర్క్ కూడా ఏంటంటే చాలా నీట్గా చూసారు కదా, ఎంత నీట్గా మంచిగా షైనింగ్ షైనింగ్తో ఉంది. ఇది కూడా ఎల్బో హ్యాండ్స్ వరకు మనకి ఏంటంటే ఇక్కడ కొంచెము ఇక్కడ గోటాపట్టి లేస్ ఇచ్చి హ్యాండ్స్కి ఎంతో డిఫరెంట్గా మనకు బాటంలో ఉన్నట్టు అట్లా ఈ కాటన్ క్లాత్ ఇలా డిఫరెంట్గా ఇచ్చారు. మన టూ హ్యాండ్స్కి అలానే వచ్చింది. మనకి కింద మనకి నీ దగ్గర డిజైన్లో కూడా సేమ్ అలానే మనకు హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు కదా, సేమ్ అలా బార్డర్ మనకి ఇట్లా ఇచ్చారు అనమాట. ఇక్కడ కూడా మనకి సేమ్ అదే నుంచి ఇక్కడ గోటాపట్టి లేస్ వచ్చింది. యాక్చువల్గా దీనికి బ్యాక్ సైడ్ కూడా సేమ్ అలానే వచ్చింది చూడండి, బ్యాక్ సైడ్ కూడా అలానే వచ్చింది. కాకపోతే ఇక్కడ గోటాపట్టి లేస్ ఒకటి ఇవ్వలేదు. క్లాత్ అయితే సేమ్ ఉంది, డిజైన్ అయితే ఇట్లా ఉందండి. ఇట్లా ప్రింట్, ఇది ప్రింట్ అయితే కాదు, ఇది క్లాత్. ప్రింట్ అని అనుకోకండి, భ్రమపడకండి, ఇది అయితే ప్రింట్ అయితే కాదు. ఆల్రెడీ యూజ్ చేస్తాను కదా, మీకు ఆల్రెడీ తెలుస్తుంది, ఇది ప్రింట్ అయితే కాదండి.
నెక్స్ట్ దీన్ని బాటమ్ ఎలా వచ్చిందంటే మనకి ఇలా బార్డర్ వచ్చింది కదా, సేమ్ అదే బార్డర్ అనమాట. బార్డర్లో ఎలాస్టిక్, ఇది లెంత్ కూడా మంచిగా ఫిట్ అవుతుంది. మంచిగా మనకి అంటే అంత టైట్గా పట్టేసినట్టయితే ఏం లేదు. ఇది ఇట్లా బార్డర్ మనకి సేమ్ హ్యాండ్స్కి బార్డర్ ఇట్లా వచ్చింది కదా, ఇక్కడేమో మనకి పైన బార్డర్ ఏమో ఇక్కడ మనకు టాప్లో వచ్చిందేమో ఇక్కడ బార్డర్కి వచ్చేసింది, ఇక్కడ పాయింట్ ఉన్నది ఇక్కడ టాప్కి బార్డర్ వచ్చేసింది అనమాట. ఇట్లా ఆపోజిట్లో ఇచ్చేసారు మంచిగా. ఇంకా చున్నీ కూడా మంచి సిఫాన్ చున్నీ అండి ఇది. చూసారా మెత్తగా ఎంత బాగుందో. దీనికి కూడా ఏంటంటే మనకి ఇట్లా బార్డర్ వచ్చేసింది. ఇంకా చూడండి మనకు డ్రెస్ ఉంది కదా, ఇక ఈ డ్రెస్లో ఉన్న బార్డరే మనకి ఇట్లా అంచులకు ఇచ్చేసారు అనమాట. టూ సైడ్స్ ఇట్లా అంచులకు ఇచ్చేసి దానికి మంచి సిల్వర్ కలర్ గోటపట్టి లేస్ అనేది యాడ్ చేశారు. చూసా చున్నీ కూడా చాలా స్మూత్గా ఎంత మెత్తగా ఉందో. ఇవండి ఓవరాల్గా ఇది కూడా నాకు 500 అట్లా పడినట్టుంది డ్రెస్కు. ఓవరాల్గా ఇవన్నీ మన డ్రెస్లో కాటన్ కుర్తీ సెట్స్. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లే కామెంట్ కూడా చేయండి. నేను మీషో కోడ్స్ అనేవి నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, మీరు తప్పకుండా చెక్ చేయండి. ఒకవేళ అవుట్ ఆఫ్ స్టాక్ అయితే నేను మెన్షన్ చేయను. ఒకవేళ సిమిలర్గా ఏమన్నా దానికి సంబంధించిన ప్రొడక్ట్స్ ఉంటే నేను మెన్షన్ చేస్తాను. సిమిలర్ ప్రొడక్ట్స్ కావాలంటే మీరు పర్చేస్ చేయొచ్చు, రేటింగ్ గిన్నె చూసుకొని. ఒకవేళ ఉంటే నేనైతే కంపల్సరీ ఇస్తానండి. కొన్ని అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయి. సో మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching.